బుల్లితెరపై నుంచి వెండితెరపైకి వచ్చిన మరో యాంకర్ జోర్దార్ సుజాత. జోర్దార్ సుజాత రాకింగ్ రాకేష్ ప్రేమించి వివాహం చేసుకున్నారు. సుజాత అసలు పేరు శృతి. వరంగల్ ప్రాంతానికి చెందిన శృతి డిగ్రీ పూర్తయ్యాక హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్ వచ్చిన మొదట్లో చిన్నా చితకా ఉద్యోగాలు చేసుకుంటూ ఆ తరువాత V6 news లో వార్తలు చదివేవారు. తెలంగాణ యాసపై భాషపై ఆమెకు మంచి పట్టు ఉంది. తెలంగాణ యాసపై మంచి పట్టు ఉండడంతో వెంటనే క్లిక్ అయిపోయారు జోర్దార్ సుజాత. దీంతో ఈ షోతోనే జోర్దార్ సుజాతగా ప్రజల్లో ఎంతో గుర్తింపు సంపాదించుకున్నారు సుజాత. ఆ తరువాత పలు ఛానల్స్ లో కూడా పనిచేశారు సుజాత. అప్పట్లో బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చిన జోర్దార్ సుజాత తెలుగు ఆడియన్స్ లో ఎంతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. jabardasth వంటి కామెడీ షోలు రాకింగ్ రాకేష్ టీంలో ఇప్పటికీ కొనసాగుతున్నారు. jabardasth లో రాకింగ్ రాకేష్ తో ఏర్పడ్డ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ ప్రేమ కాస్త పెళ్లికి దారితీసింది. రీసెంట్ గా రాకింగ్ రాకేష్ జోర్దార్ సుజాత పెళ్లి కూడా చేసుకున్నారు. బిగ్ బాస్ సీజన్ 4 లో పాల్గొన్న జోర్దార్ సుజాత బయటికి వచ్చాక ఆహారం ఆరోగ్యం కార్యక్రమం కూడా చేశారు. గత ఏడాది jabardasth team leader rocking Rakesh ను వివాహం చేసుకున్నారు. ఇప్పుడు ఓటీటీలో హాట్ స్టార్స్ లో the save the tigers అనే వెబ్ సిరీస్ లో కూడా ఆడియన్స్ ని ఎంతగానో ఆదరిస్తున్నారు జోర్దార్ సుజాత. వీరిద్దరి మధ్యన వచ్చిన సన్నివేశాలు కడుపుబ్బా నవ్విస్తూ ఉంటాయి. భర్తని తెలంగాణ భాషలో తిడుతూ పొగుడుతూ వచ్చే సంభాషణ ఆడియన్స్ ని ఎంతగానో ఆకట్టుకుంది. గ్రేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్న సుజాత హైమావతి క్యారెక్టర్ లో సాధారణ మహిళగా, ఇండిపెండెంట్ మహిళగా ఈ వెబ్ సిరీస్ ద్వారా సుజాతకు ఎంతగా పేరు వచ్చింది. అయితే రీసెంట్ గా జోర్దార్ సుజాత ప్రెగ్నెన్సీ అనే విషయం అందరికీ తెలిసిందే. రీసెంట్ గా శ్రీమంతం కూడా చేసుకున్నారు. ఆ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి.